హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి మనం చాలా రోజులైందండి మన ఛానల్లో వ్లాగ్స్ అనేది అప్లోడ్ చేసేసి. ఇంకా దాదాపు 15 డేస్ అయితే ఉంది. 15 రోజుల తర్వాత మళ్ళీ మీ అందరితో ఒక రొటీన్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా ఉన్నాను. వ్లాగ్స్ అనేవి ఎందుకు పెట్టట్లేదంటే కొంచెం ఊర్లు తిరిగే పని ఎక్కువగా ఉంది కాబట్టి అందుకోసం అని చెప్పేసి ఇంకా వీడియోస్ అయితే ఇంకా ఎడిటింగ్ అది చేసుకోవడానికి నాకు అసలు టైం కుదరడం లేదు. వీలు పడక నేను వీడియోస్ అయితే ఎడిటింగ్ చేయట్లేదు అనమాట. సో ఇంకా వ్లాగ్ ఏంటంటే శనివారం రోజు మా అత్త వాళ్ళు అమ్మవారు చేస్తున్నారండి. గంగమ్మకి పెద్దమ్మకి చెప్పేసి అమ్మవారు చేస్తూ ఉన్నారు. ఆదివారం రోజు అమ్మవారికి పెట్టుకుంటున్నారు. మేము శనివారం అయితే ఇంకా బయలుదేరే పని, ఇంకా అందుకోసం అని చెప్పేసి ముందు రోజే లగేజ్ అది సర్దుకోవడం అయితే అయిపోయింది. ఇంకా మనకు మెడిసిన్స్ అవి ఉంటాయి కదండి, సో రెగ్యులర్గా వాడే మెడిసిన్స్ కానీ ఏమైనా లగేజ్ కానీ సర్దేసుకున్నాను. ఇంకా మాకు శనివారం రోజు ఉదయాన్నే ఇంకొక ఫంక్షన్ ఉండింది ఇక్కడ మాకు దగ్గరలోనే, అది కూడా రిలేటివ్సే, బంధువులది. మద్దిలేటి స్వామికి వెళ్ళాల్సిన ఫంక్షన్ అయితే కనుక ఉండింది. సో అది అనుకోని పరిస్థితుల్లో కొంచెం క్యాన్సిల్ చేసుకున్నాము. ఇంకా మధ్యాహ్నం నుంచి ఇక్కడ ఊరికి వెళ్ళడానికంటే ప్రొద్దుటూరు వెళ్ళే ప్రోగ్రామ్ అయితే ఇంకా ఫిక్స్ అయిపోయిందనమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళడం కోసం ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. కాకపోతే మేము ఇద్దరమే ఉన్నామండి ఇంట్లోనే, పిల్లలు ఎవరు లేరు. ఇద్దరు పిల్లలు కూడా 4 రోజుల ముందే ఊరికి వెళ్ళిపోయారనమాట. హాలిడేస్ ఇచ్చారు కాబట్టి స్కూళ్ళకి ఇంకా ఇద్దరు వెళ్ళిపోయారు. ఇంకా నేను మా వారే ఉన్నాము. శనివారం రోజు పొద్దున్నే టిఫిన్ వచ్చేసి దోశ వేస్తున్నాను. దోశ పిండి వచ్చేసి కొనుక్కొచ్చిందండి, బయట నుంచి తెప్పించిన దోశ పిండి అనమాట. చాలా బాగుంది. నేను ఇది సెకండ్ టైం అనుకుంటానండి దోశపిండి తెప్పించడం. మామూలుగా అయితే ఎప్పుడు తెప్పించను అసలు బయట నుంచి దోశపిండి అనేది. నాకు ఒక ప్రాబ్లం ఉంది, అదేంటంటే కొంచెం బయటది ఏదన్నా కానీ కొద్దిగా అంత తొందరగా నమ్మి నేను దాన్ని యూజ్ చేయను అనమాట. నేను స్వతహాగా నా చేతులతో చేసుకుంటే తప్ప ఏదైనా కానీ ఇంట్లో దాన్ని తప్ప నేను బయటవి అస్సలకి టచ్ చేయడం లాంటివి అని అంటే జరగదు. కాకపోతే ఇది బాగుంటుందంట, చాలామంది వాడుతూ ఉన్నారు. అంతెందుకు మా ఇంట్లో వాళ్ళు కూడా, మా అమ్మ వాళ్ళు కానివ్వండి, మా చెల్లెలు వాళ్ళు కొనుక్కొచ్చుకొని వాళ్ళు తెప్పిస్తూ ఉంటారు అప్పుడప్పుడు, కొద్దిగా చేయలేని పరిస్థితుల్లో అనుకోకుండా ఏదైనా టిఫిన్ ప్లానింగ్ లేనప్పుడు. సో ఇంక అందుకని చెప్పేసి ఇది నేను సెకండ్ టైము, ఇంతకుముందు ఒకసారి తెప్పించాను, ఇది సెకండ్ టైం అనమాట. మా వారికి చెప్పి దోశ ప్యాకెట్ తెప్పిస్తే పిండి దోశ వేసుకుంటున్నాము. ఎగ్ దోశ వేస్తున్నానండి ఇక్కడ. కాకపోతే ఏ మాటకు ఆ మాట చెప్పాలి, దోశ పిండి అయితే ఇంకా సూపర్ ఉందన్నమాట, నిజంగా బాగా వచ్చింది. అంటే నేను ఇంట్లో కూడా సేమ్ ఇదే మెథడ్లోనే ప్రిపేర్ చేసుకుంటానులేండి, నాకు నచ్చింది కాబట్టి చెప్తున్నాను.
ఇక్కడ టిఫిన్ అది చేసిన తర్వాత ఇంకా మేము మా ఇద్దరివి కొంచెం బట్టలు ఉన్నాయి కదండి. సో ఇంక ఇద్దరమే ఉన్నాం కదా, ఎవరు లేరని చెప్పాను కదా. సో ఇంకా బట్టలన్నీ కూడా ఉతికేసేసాను. ఊర్లకి ఎక్కడైనా వెళ్తున్నామంటే గిన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లు క్లీన్ చేసేస్తానండి. నాకు అదొక ఓసిడి ప్రాబ్లం అనమాట. మొత్తానికి ఇల్లంతా ఏ పని ఉండకూడదు, మనం మళ్ళీ రిటర్న్ తిరిగి వచ్చేసరికి ఇల్లు నీట్గా ఉండాలి, అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా అదేంటంటే అదొకటి అలవాటు అయిపోయింది అలా అంతే. ఊరికి వెళ్ళేటప్పుడు మొత్తం బట్టలన్నీ ఏవి లేకుండా ఇడిచిన బట్టలు ఉండకూడదు, వాష్రూమ్ క్లీనింగ్ కానివ్వండి, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, సామాన్లు ఉండకూడదు, ఏం ఉండకూడదు అని చెప్పేసి అనుకుంటా ఫీల్ అవుతాను. సో అదే చేసేసి వెళ్ళిపోతాను అనమాట ఊర్లోకి వెళ్ళేటప్పుడు. అలాగే ఇక్కడ బట్టలన్నీ ఉతికేసిన తర్వాత స్నానం అది చేసేసుకొని పూజ చేసేస్తాను అనమాట. దేవుడి దగ్గర ఒక దీపం అది వెలిగించేసుకొని పూజ చేసుకున్న తర్వాత ఇంకా బయటికి వెళ్ళే పని ఉందండి. ఆ రోజు కొంచెం అంటే చెప్తున్నాను కదా, కొంచెం ఊర్లకు వెళ్ళే ఫంక్షన్స్ ఎక్కువగా ఉన్నాయి, అందుకోసం అని చెప్పేసి ఇంకా కొంచెం బ్లౌజులు అవి స్టిచ్చింగ్ చేయించుకోవడానికి కొద్దిగా లైనింగ్ కోసం అని చెప్పేసి బయటకు వెళ్ళే పని ఉందన్నమాట. కాకపోతే ఎంత వేడి ఉందంటే అసలుకి మాకు శనివారం ముందు రోజు శుక్రవారం నైటు ఇక్కడ బాగా వర్షం పడిందండి నంద్యాలలోన. ఆ రోజు నైటు బీభత్సంగా పడిందనమాట. దానివల్ల శనివారం అంతా ఎంత ఉక్కగా ఉండిందంటే అసలు అంత ఉక్కగా ఉండింది. ఫ్యాన్ వేసినా కానీ గాలి అనేది లేదు, అసలు ఊపిరి ఆడలేదని చెప్పాలి నిజానికైతే. అంత ఉక్కగా గాలి అసలు మనుషులకి ఏం దిక్కు తెలియదండి అసలుకి. విపరీతమైన ఎండలు ఉన్నాయి మాకైతే నంద్యాలలోన. అంత లెక్కలు ఉన్నాయి కానీ కాకపోతే మాకు ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. 44, 45 ఒక్కొక్క రోజు అట్లాంటి డిగ్రీస్లో కూడా ఎండ అనేది ఉందంట. అది తట్టుకోవడం అనేది చాలా కష్టమైన విషయము. ఇక్కడ నాకు టైం వచ్చేసి 11 ఏమో అయ్యింది. 11కి నేను ఇంకా పని అంతా చేసేసుకొని వంట అయితే ఏం చేయలేదండి, ఇద్దరమే ఉన్నాం కదా, ఇంకా వచ్చిన తర్వాత చేద్దాంలే అని చెప్పేసి వంట ఏం అనుకోలేదు. లేకపోతే బయట నుంచైనా తెప్పించుకుందాం అనేసి ఇంకా బయటకు అయితే వెళ్తున్నాను. మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఊరికి వెళ్ళాలి కదా, సో ఇంకా బయటకు వెళ్ళి లైనింగ్లు అవి తెచ్చేసుకొని పెట్టేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నానికి నేను వంట ఏం ప్రిపేర్ చేయలేదు, బయట నుంచి తెప్పించేసుకొని తిన్నామన్నమాట. బిర్యానీ రైస్ అయితే తెప్పించేసాను. ఇంకా ఇక్కడ మా వారు భోంచేసి మళ్ళీ ఆయన షాప్కి వెళ్ళారు. నేను ఒక 4, 4:30కు వస్తాను, నువ్వు రెడీ అయ్యిండు, మనం 5కంతా బయలుదేరదామని చెప్పేసి సరే అని చెప్పేసి నేను ఇక్కడ రెడీ అయిపోయాను అనమాట. ఇద్దరం కలిసి 5 గంటలకైతే బస్ స్టాండ్కి వెళ్ళడం బయలుదేరడం అయితే అయిపోయింది. సో మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇంకా సో ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని అయితే లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఎవరికైనా షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thanks అండి. నిజంగా చెప్తున్నాను, ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారంటే మన ఛానల్లో ఇంకా ఒక 5 మెంబర్స్ 6 మెంబర్స్ అయితే కనుక సబ్స్క్రైబర్స్ 1000 రీచ్ అయిపోతామన్నమాట. సో 1000కి దగ్గరలో ఉన్నాము, కొద్దిగా ఇంకొంచెం బాగా సపోర్ట్ చేయండి.
మీరు సపోర్ట్ చేస్తే నేను సక్సెస్ అనేది చూస్తానన్నమాట. నా కష్టానికి తగిన ఫలితాన్ని అనేది చూస్తానని కొద్దిగా హ్యాపీగా ఉంది. అది అంటే దీనికే ఇంత హ్యాపీ ఫీల్ అవ్వాలా అని అంటే ఖచ్చితంగా ఫీల్ అవ్వాలండి. నేను అస్సలు అనుకోలేదు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నిజంగా నాకు సబ్స్క్రైబర్స్ వస్తారా, నా వీడియోస్కి అంటే నన్ను సపోర్ట్ చేస్తారా, ఎవరైనా చూస్తారా వీడియోస్ పెడితే అని చెప్పేసి అనుమానంతోనే నేను స్టార్ట్ చేశాను. కాకపోతే యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం అనేది అంత మామూలు విషయం అయితే కాదండి, నిజంగా చెప్తున్నాను. దీంట్లో దిగితే కానీ ఎవరికీ తెలియదు అసలుకి దీని కష్టం ఎలా ఉంటుందనేది. మామూలుగా నేను చాలామంది వీడియోస్ చూస్తూ ఉంటాను, అందరూ చెప్తా ఉన్నారు, కానీ దిగిన తర్వాతే నాకు పూర్తిగా అర్థమవుతూ ఉంది. వీడియోస్ చేయడం అనేది అంత ఈజీ అయిన విషయం అయితే కాదు. దాంట్లోన మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు తీయడం అనేది ఇంకా మామూలు విషయం కాదనమాట. అది తీసే వాళ్ళకు, ఛానల్ రన్ చేసుకున్న వాళ్ళకైతే ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుందని నేను అనుకుంటాను. సో ఏమంటారు, నేను చెప్పింది నిజమేనా? నిజమైతే కామెంట్ చేయండి. నాలా మీరు కూడా ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టి వీడియోస్ అప్లోడ్ చేస్తున్న వాళ్ళు ఉంటే కనుక సో కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. మొత్తానికైతే ప్రొద్దుటూరుకు వచ్చేసాము. మేము వచ్చేసరికి నైట్ 9 అయిపోయిందండి. బస్ జర్నీ కదా, ఇంకా కొద్దిగా 3 గంటల పైనే పడుతుంది మాకు Nandyala నుంచి. ఇంకా వచ్చేతలకి ఇక్కడ అంతా మొత్తం ప్రిపేర్ అయితే చేసేసానమాట. మొత్తం అంటే నైట్ పెద్దమ్మకి వెళ్ళే ఫంక్షన్ ఉందన్నమాట. ముందు ఫస్ట్ పెద్దమ్మకి వెనుక చేయకూడదు అంటారు కదా, సో అలా పెద్దమ్మకి వెళ్ళడానికి ఇక్కడ మొత్తం అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నారు. అమ్మవారికి పూలదండ కానివ్వండి అవి. ఇక్కడ చూపిస్తున్నది మా అమ్మను మా పిన్ని అండి. పక్కన కూర్చున్నామె మా అమ్మ. అక్కడ పోగునూలు కంకణాలు చేస్తూ ఉందన్నమాట. పసుపు దారాలు రెడీ చేస్తున్నాము వచ్చేసి పిన్ని అవుతారు మాకు, అంటే మా చెల్లెలు వాళ్ళ తోడికోడలికి అమ్మ అనమాట. సో ఇంక ఇక్కడ అమ్మవారికి కావాల్సినవి అన్నీ పెట్టేసుకున్నారనమాట సామాన్లన్నీ. అక్కడికైతే అందరూ వెళ్ళట్లేదండి, ఎందుకంటే వాళ్ళు అక్కడ ఊరికే అమ్మవారికి పెట్టేసుకొని వచ్చేస్తారు. ఫంక్షన్ అనేది ఇంటి దగ్గరనే జరుగుతుందన్నమాట సండే. సో ఇది శనివారం నైటు మేము వెళ్ళేసరికి వాళ్ళైతే రెడీగా ఉన్నారు అన్నీ సిద్ధం చేసుకొని. ఇంకా పిల్లలు చూడండి ఎట్లా ఆడుతున్నారు. పిల్లలకి సెల్ ఉంటే కానీ అస్సలు ఏమీ పట్టదండి, చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా కాబట్టదు. వీడు చూడండి, వీడు మా చెల్లెలు కొడుకు, వీడు పక్కన ఎట్లా చూస్తున్నాడో చూడండి. అసలుకి సెల్లులు ఉంటే గిన ఏం పట్టదు వీళ్ళకి. వీడియో గేమ్స్ ఆడుతూ ఉన్నారనమాట. సో ఇట్లా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు పిల్లలైతే గిన. ఇక్కడ వాళ్ళు ఇంట్లో అయితే కనుక పూజ అది చేసేసారండి, కలశం అది పెట్టేసుకున్నారనమాట ముందు రోజే. భోజనాలు అన్నీ జరిగిన తర్వాత ఇంకా బయలుదేరుతారు. అక్కడికి వచ్చేసి పెద్దమ్మకు వచ్చేసి ఊర్లో కాదండి, అనంతపురం దగ్గర సింగనమల చెరువు అనేసి ఉందన్నమాట. సో అక్కడ అమ్మవారికి మొక్కుకున్నారంట. సో అక్కడికి వెళ్తున్నారు. పెద్దగా ఎవరు వెళ్ళట్లేదు, ఒక 5-6 మెంబర్స్ మాత్రమే వెళ్తూ ఉన్నారు. ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యం పోస్తూ ఉన్నారనమాట. చీర, పండ్లు, గాజులు ఇంకా మొత్తం అన్నీ ఏమేమి కావాలో పెట్టుకున్నారు. ఇంకా నైట్ ఇంకా ఇక్కడ బయలుదేరుతున్నారనమాట.
ఉదయం మళ్ళీ ఆదివారం ఉదయం వచ్చేసి వ్లాగ్ అనేది ఇది సెకండ్ పార్ట్ ఉందండి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను ఎడిటింగ్ చేసేసి. సో ఈ వ్లాగ్ చూసిన వాళ్ళు ఎవరైనా కానీ సో ప్లీజ్ ఛానల్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకుండా నన్ను సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసి బయలుదేరిపోతున్నారండి. ఇక్కడ అంటే అందరూ వెళ్ళట్లేదులేండి, ఒక ఐదారు నెంబర్లు ఐదారు మంది వెళ్తున్నారు అంతే. వాళ్ళు మళ్ళీ ఉదయంకంతా వచ్చేస్తారనమాట. ఇక్కడ బయలుదేరేసరికి 11 ఏమో అయింది అప్పుడు టైం వచ్చేసి. సో ఆ టైంలో బయలుదేరుతున్నారనమాట వెహికల్ తీసుకొని. సో ఇదండి దీని సెకండ్ పార్ట్ అయితే మళ్ళీ వస్తుంది, నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. కాబట్టి ఈ వీడియో అయితే ఇంకా మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో వస్తాను. బాయ్.